దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మొదటి దినవృత్తాంతం గ్రంథము 16వ అధ్యాయము 13వ వచనం ఈ రీతిగా రాయబడి ఉంది. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి అని ఉదయకాలము దేవుడు మాట్లాడుతుంటున్నాడు. మరి ఈ యొక్క అధ్యాయములో మనము గమనించినట్లయితే మొదటి దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 1 నుంచి ఆఖరి వరకు మనము చూసినట్టయితే ఇక్కడ దావీదు మహారాజు దేవుడు చేసిన ఆ గొప్ప కార్యాలను, ఆశ్చర్య కార్యాలను, మహత్ కార్యాలను జ్ఞాపకము చేసుకోండి అంటున్నాడు. మరి మనం గమనిస్తే ఈ యొక్క అధ్యాయము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి దావీదు మాటలను చెప్పినట్టుగా చూస్తూ ఉంటున్నాం. మొదటి వచనంలో చూస్తే దేవుని యొక్క మందసము తీసుకుని వచ్చి దావీదు దాని కొరకు వేయించిన గుడారము నడుమున దాన్ని ఉంచి దేవుని సన్నిధిని దహన బలులను సమాధాన బలులను అర్పించాడంట. హల్లెలూయా. మరి మనం గమనించినట్లయితే దావీదు మహారాజు మరి మందసమును మరి శత్రువులు తీసుకొని వెళ్లారని తెలుసుకొని దానిని సంపాదించి తిరిగి తెచ్చుకొని దానికి ఒక గుడారమును వేసి ఆ గుడారములో దాన్ని ఉంచిన తరువాత దేవుని సన్నిధిని అతడు దహన బలులు సమాధాన బలులను అర్పించి దేవుని మహిమపరిచినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలందరూ గుమికూడినప్పుడు ఇశ్రాయేలు ప్రజల మధ్య ఆయన ఈ యొక్క కీర్తనను పాడుతూ దేవుని సన్నిధిలో ఆయన దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ దేవుని మహిమపరుస్తూ ఆయన అంటున్నాడు 13వ వచనంలో, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అంటున్నాడు, అయ్యో ఇశ్రాయేలులారా, మరి దేవుని బిడలారా, దేవుని చేత ఏర్పరచుకున్న వారులారా, ఇదిగోండి దేవుడు చేసిన ప్రతి మేలను ప్రతి ఆశ్చర్య కార్యములను మీరు జ్ఞాపకము చేసుకొనుడి అంటున్నాడు. ఈరోజు అదే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఈ ఉదయకాలం నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ నా జీవితంలో చేసిన ప్రతి ఒక్క ఆశ్చర్య కార్యములను, ప్రతి ఒక్క అద్భుత కార్యములను, ప్రతి మేలను మనం జ్ఞాపకం చేసుకునే వారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవును, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఏ ఆశ్చర్య కార్యాలు చేశాడు? నా ప్రియమైన వాళ్ళారా, ఒక్కసారి మనం ఆలోచిస్తే బానిసత్వంలో ఉంటున్న ఇశ్రాయేలు ప్రజలను 430 సంవత్సరాలు వారు అక్కడే బానిసత్వంలో ఉండి బయటికి రాలేని స్థితిలో బహుభయంకరమైన జీవితాన్ని వారు జీవిస్తున్నప్పుడు ఆ వారి మొర దేవుని సన్నిధికి చేరింది. కాబట్టి తండ్రి అయిన దేవుడు తాను ఏర్పరచుకున్న మోషే ద్వారా ఆ ఇశ్రాయేలు ప్రజలకు ఐగుప్తు దేశంలో నుండి బానిసత్వంలో నుండి విడుదలనిచ్చాడు.
విడుదలనిచ్చి వారిని బయటికి తీసుకుని వచ్చాడు. వారిని దేవుడు ఆది యందు ఏదైతే ఆ యొక్క అబ్రహాముతో వాగ్దానము చేశాడో ఆ వాగ్దానమును నెరవేర్చడానికి దేవుడు ఆ ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తూ తీసుకొని వచ్చాడు. మార్గం మధ్యన ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందులు. వారు ఎన్నోసార్లు దేవునికి తిరగబడ్డారు, ఎన్నోసార్లు వారు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడారు. అయినా కూడా దేవుడు వారిని ప్రేమించి వారి యొక్క జీవితాలలో ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యాలను దేవుడు చేస్తూ వచ్చాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన వాళ్ళారా, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తున్న దేవుడు వారిని ఎంతగానో ప్రేమించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. వారిని ప్రేమించాడు కాబట్టే బైబిల్ గ్రంథం అంతటిలో కూడా మనం చూస్తే దేవుడు వారి పట్ల చేసిన మేలను మనం చూడగలుగుతాం. గొప్ప ఆశ్చర్య కార్యాలను చేసినట్టుగా మనం చూడగలుగుతాం. అవునా ప్రియమైన వాళ్ళరా, విశ్వాసులైన మనకు కూడా దేవుడు ఈరోజు ఒకటి జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. ఆశ్చర్య కార్యములను, అద్భుత కార్యములను చేసే దేవుడు నీ పక్షాన ఉన్న ఆయన నీ కొరకు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడని నువ్వు జ్ఞాపకం చేసుకోమని ఉదయకాలమున పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని జనమా, ఆన్లైన్ లో ఉంటున్న మీ అందరూ కూడా ఒకటి గమనించండి. దేవుడు మీ పట్ల ఎన్నో అద్భుతాలు చేసి ఉంటున్నాడు. ఇజ్రాయెల్ పట్ల అద్భుతాలు చేశాడు. ఏం అద్భుతాలు చేశాడు? మరి వారు ఎర్ర సముద్రం ముందు నిలబడినప్పుడు వారిని శత్రు బారి నుండి తప్పించాడు. ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చేశాడు. మనిషి ఊహకు అందనిది కార్యం అది. మనుషులు ఎప్పుడు చూడనిది కార్యం అది. ఒక్కసారిగా సముద్రము నీటిని రెండు పాయలుగా చేసి ఆ గోడల వలె అవి నిలబడినప్పుడు ఆరిన నేల మీద ఇజ్రాయెల్ ప్రజలు నడవగలిగారు. ఇంత ఆశ్చర్యమైన కార్యము కదా. మనుషులు ఎవరైనా ఈ కార్యమును చేయగలరా? కొన్ని నీళ్లు పడితేనే అక్కడంతా బురదగా ఉంటది. వర్షం వస్తేనే చిత్తడిగా ఉండి మనం నడవలేం. కానీ సముద్రము అడుగు భాగమున అన్ని నీళ్ల కింద ఎంత భయంకరంగా ఆ స్థితి ఉండాలి. కానీ ఆ ఇజ్రాయెల్ ప్రజలు ఆశ్చర్యకరమైన రీతిలో ఆరిన నేల మీద జారి పడకుండా క్షేమంగా వారి అవతల ఒడ్డుకు చేరుకోవడానికి దేవుడు సహాయం చేశాడు కదా. ఆరిన నేల మీద నడిపించాడు దేవుడు. వారి వెంట బండ వచ్చింది కదా. వారు త్రాగడానికి నీళ్లు సమృద్ధిగా దేవుడినిచ్చాడు కదా. అరణ్యములో వారికి ఆహారమును పంచిపెట్టాడు కదా. 40 సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రజలు వారి ప్రయాణమంతటిలో వారు కనానుకు చేరుకొని ఆ కనాను దేశములో వారి విత్తనము వేసి ఆ విత్తనము పంట వచ్చేంత వరకు దేవుడు ఇజ్రాయెల్ ప్రజల మధ్యలో ఆశ్చర్యకార్యాలు చేస్తూనే వచ్చాడు. పరలోకం నుండి మన్నాను కురిపిస్తూనే వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని మేలు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు, ఎన్ని యుద్ధాలు జరిగినా, ఎన్ని సమస్యలు వచ్చినా దేవుడు వారికి ముందుగా ఉండి వారిని కాపాడుతూ వారి పట్ల దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ నడిపిస్తూ వారిని తీసుకుని వచ్చాడు కదా. మేఘస్తంభం, అగ్నిస్తంభమును దేవుడు వారికి ఇచ్చాడు కదా. మరి ఇటువంటి ఆశ్చర్య కార్యాలను ఎన్నో చేశాడు దేవుడు. తన ప్రేమను తన బిడ్డల పట్ల వ్యక్తపరచుకున్నాడు. ఈ ఉదయకాలమును కూడా అదే దేవుడు మారని దేవుడు, నిత్యము ఏకరీతిగా ఉంటున్న దేవుడు, అదే దేవుడు నీ జీవితంలో కూడా అనేకమైన మేలను చేశాడు, అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను చేశాడు, మహత్ కార్యాలను చేశాడు. ఈ ఉదయకాలమున అట్టి అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, మహత్ కార్యాలను నువ్వు జ్ఞాపకము చేసుకోమని దేవుడు అంటున్నాడు. ఈ 2024 సంవత్సరములో దేవుడు నీ పట్ల ఏ కార్యాలను చేశాడు, ఏ అద్భుతాలను చేశాడు, ఏ మేలను చేశాడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ స్థితికి నిన్ను తీసుకుని వచ్చాడు, ఒక్కసారి నువ్వు జ్ఞాపకము చేసుకోవాల్సిందిగా ఆయన మనవి చేస్తూ ఉంటున్నాడు. నీవు దేవునిని జ్ఞాపకము చేసుకో. హల్లెలూయా. ఆయన చేసిన వాటిని జ్ఞాపకం చేసుకో. జిగటగల ఊబిలో ఉన్న నన్ను నిన్ను పైకి లేవనెత్తాడు. పాపములో, శాపములో, నరకములో మనమందరము కూడా అగ్నిగుండానికి వెళ్ళవలసిన వారిని తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుని లోకానికి పంపించి ఆ యేసయ్య రక్తము ద్వారా మన పాప శాప విమోచనను కలిగించి ఆయన మనకు మేలును చేశాడు కదా. దాన్ని నువ్వు జ్ఞాపకము చేసుకో. నువ్వు రోగిగా ఉన్నప్పుడు, నువ్వు బలహీనతలతో ఉన్నప్పుడు, నువ్వు వ్యాధితో ఉన్నప్పుడు, నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు, నువ్వు అప్పుల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, నువ్వు కృంగినప్పుడు, నువ్వు జారిపడినప్పుడు, ఏ స్థితిలో ఉన్నా దేవుడు ఆ స్థితిలో నుంచి నిన్ను బయటకు తీసుకొని వచ్చి నీ పట్ల అనేకమైన ఆశ్చర్య కార్యాలు చేశాడు కదా. మరి ఆశ్చర్య కార్యాలను, ఆ మేళ్లను నువ్వు జ్ఞాపకము చేసుకోవాల్సిందిగా ఈ 2024 సంవత్సరము మరి ఈ యొక్క దినమున దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు జ్ఞాపకము చేసుకొనుడి. ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, నీకెవరు తోడుగా లేకున్నప్పుడు దేవుడు నీకు తోడుగా వచ్చాడు, నిన్ను నడిపించాడు. నీ ఉద్యోగంలో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నీ చదువుల్లో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, నీ సంఘంలో కావచ్చు, మీ పరిచర్యలో కావచ్చు, మీ ఆలోచనలో కావచ్చు, ఎన్నో రకాలుగా దేవుడు ఆశ్చర్యకార్యాలు చేశాడు కదా. వాటిని జ్ఞాపకము చేసుకోండి. ఒక్కసారిగా నువ్వు జ్ఞాపకం చేసుకో, ఏ రీతిగా దేవుడు నా జీవితంలో పనిచేశాడు, ఏ రీతిగా నేను జీవించేదాన్ని, ఈరోజు ఏ రీతిగా నేను జీవిస్తుంటున్నాను. ఈ 2024 సంవత్సరం ఆది నుంచి ఈ దినము వరకు దేవుడు నా పక్షంలో ఉన్నాడు కదా, దేవుడు నన్ను బలపరిచాడు కదా. నేను నడవలేని చోటు దేవుడు నన్ను నడిపించి నన్ను విజయవంతంగా నన్ను బయటకు తీసుకుని వచ్చాడు కదా. నేను చేయలేని కార్యాలను దేవుడు నా పక్షాన ఉండి చేశాడు. అందరూ చేత కాదనుకున్నారు, కానీ దేవుడు నాకు తోడుగా ఉండి నాకు సహాయం చేశాడు. బా, ఎన్ని ఆశ్చర్య కార్యములు! ఐగుప్తు దేశం నుండి బయటకు వచ్చిన ఇశ్రాయేలు ప్రజలు వారి శత్రువులు ఇంకెన్నడూ చూడకుండా వారిని సర్వ నాశనము చేసి వేశాడు దేవుడు. ఉదయకాలం నీకున్న ప్రతి సమస్యను ఆయన నాశనము చేసి ఈ రోజు నిన్ను నిలబెట్టాడు కదా. మరి నువ్వు దానిని జ్ఞాపకం చేసుకోవా? నీ కొరకు రక్తమును కార్చిన యేసయ్యను జ్ఞాపకం చేసుకోవా? అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా పాపము నుండి నిన్ను విడిపించిన యేసయ్యను నువ్వు జ్ఞాపకం చేసుకోవా? ఆశ్చర్య కార్యమున, మహత్ కార్యమును నువ్వు జ్ఞాపకము చేసుకోవా?
జ్ఞాపకము చేసుకొనుడి అంటున్నాడు. హల్లెలూయా. జ్ఞాపకము చేసుకోవాలి. మనం ఇంకా ఎక్కువగా దేవుడు చేసిన మేళ్ళ గురించి జ్ఞాపకము చేసుకుని ఆయన గురించి మనము మాట్లాడాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన బిడ్డలారా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కదా. దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని ఆదరించే దేవుడు అయితున్నాడు కదా. మరి ఆ దేవాది దేవుని మనం ఏ రీతిగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం? దావీదు మహారాజు అంటున్నాడు, ఆయన మన దేవుడైన యెహోవా, ఆయన తీర్పులు భూమి అందంతా జరుగుచున్నవి. హల్లెలూయా. ఆయన చేసిన కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి. ఆయన సూచక్రియలను, ఆయన నోటి తీర్పులను జ్ఞాపకం చేసుకోండి. సూచక క్రియలు చేశాడు, వాటిని జ్ఞాపకం చేసుకుని ఆయన నోటి తీర్పులను జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు. ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణమును ఆయన నిత్యము జ్ఞాపకము చేసుకోండి. ఏదైతే వాగ్దానము చేశాడో ఆ దేవుడు నమ్మదగిన వాడు. ఆ వాగ్దానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో మీరు ఎక్కడ ఉండవలసిన వారిని మీరు ఎక్కడికి తీసుకొని వచ్చాడు. ఈ రోజు ఆ కనాను దేశంలోనికి మిమ్మల్ని నడిపించాడు కదా, ఆశీర్వదించాడు కదా, మిమ్మల్ని దీవించాడు కదా. మీరు జ్ఞాపకము చేసుకోండి. 1000 తరముల వరకు ఆ మాట నిల్చునని ఆయన సెలవిచ్చిన యాకోబు కట్టడగాను ఇశ్రాయేలు నిత్య నిబంధనగాను ఆయన మాటను స్థిరపరిచి ఉన్నాడు. ఆయన మన పట్ల చేసిన కార్యములను మనం జ్ఞాపకము చేసుకోవాల్సిందిగా దావీదు భక్తుడు ఈ యొక్క మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయం 1 నుంచి ఆఖరి వరకు మనం చేస్తే ఆయన చెప్తూ ఉంటున్నాడు. అవును, మనము జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. మర్చిపోయి ఉంటున్నాం, మర్చిపోయి దేవుని నిందిస్తుంటున్నాం. మాకు ఇంకా మేలు చేయలేదే, మా అప్పులు తీరలేదే, మా సమస్యలు బాగా కాలేదే, మా కుటుంబం చెక్కబడలేదే అని దేవుని మనం ఇంకా నిందిస్తున్నాం. కానీ ఎన్నో మేలును చేశాడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు, ఎన్నో మహత్కార్యాలు చేశాడు. అన్నిటికంటే ముఖ్యమైనది బంధకము, సాతాను బంధకంలో నుండి మనల్ని విడిపించాడు, స్వేచ్ఛను మనకిచ్చాడు. దేవుని ఆరాధించడానికి దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. పాపపు బానిసత్వంలో, పాపపు కట్ల నుండి మనల్ని విడిపించి ఈరోజు ఆయన తన బిడ్డలుగా మనల్ని నిలబెట్టుకున్నాడు. పరలోకానికి వారసులుగా మనల్ని చేశాడు. పరలోక పట్టణంలో నిత్య జీవంలో మనం ఉండడానికి ఆయన మనకు సహాయం చేసి ఉంటుండగా ఆ దేవుడు చేసిన వాటిని మనము జ్ఞాపకం చేసుకోకుండా ఇంకా దేవుని దూషిస్తూ, నిందిస్తూ, ఇంకా అవమానిస్తూ మనం ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళరా, మనం ఎక్కువ దేవుడు చేసిన వాటి గురించి మాట్లాడుతూ ఉండాలి. అవును, ఆయన ఎక్కువ దేవుడు మన పట్ల చేసిన కార్యాలని మనం మాట్లాడినప్పుడు తక్కువ ఇతరుల గురించి మాట్లాడడం మనం మొదలు పెడతాం. మనం ఎప్పుడైతే మనుషుల గురించి ఎక్కువ మాట్లాడతామో అప్పుడు దేవుని గురించి తక్కువ మాట్లాడతాం. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని గురించి, దేవుడి అద్భుత కార్యాల గురించి ఎక్కువగా ఇతరులకు చెప్తావో అప్పుడు ఇతరుల గురించి నువ్వు తక్కువగా మాట్లాడడం ఆరంభిస్తావు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మన దేవుడు చేసిన అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను, మహత్ కార్యాలను, సూచక క్రియలను నీ జీవితంలో ఆయన ఏదైతే చేశాడో దాన్ని జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని సన్నిధిలో ఆరాధించే బిడ్డలుగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి ఈ ఉదయకాలమున దేవుడు నీకు అట్టి కృపనిచ్చాడు. మరి నువ్వు ఈ ఉదయకాలమున దేవుని సన్నిధిలో దేవుని ఆరాధిస్తావా? దేవా, నువ్వు చేసిన మేలు బట్టి నీకు వందనాలు ప్రభా అని చెప్పగలుగుతున్నావా?
నీకు చదువు లేదు, కానీ నీకు చదువునిచ్చాడు ఎంతో మందికి. నీకు ఐశ్వర్యం లేదు, నీకు డబ్బునిచ్చాడు దేవుడు. నీకు సొంత ఇల్లు లేదు, కానీ ఇచ్చాడు. నీకు భూమి లేదు, భూమినిచ్చాడు. నీ ఇంట్లో వివాహం జరగలేదు, జరిగించాడు. నీ యొక్క పిల్లలకు మరి సంతానం లేకున్నప్పుడు దేవుడు పిల్లల్ని ఇచ్చాడు, కృపనిచ్చాడు. వ్యాధి నుంచి బయటికి తీసుకుని వచ్చాడు, రోగం నుండి బయటికి తీసుకుని వచ్చాడు. డాక్టర్లు కాదని చెప్పిన వాటిని దేవుడు నేను చేయగలనని చెప్పి చేశాడు. మనుషులు ఆలోచనకు అందనివి దేవుడు నీ జీవితంలో చేసినప్పుడు ఆయన చేసిన కార్యాల గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున దేవుడు చేసినవన్నిటినీ, ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యములను మనం జ్ఞాపకము చేసుకుని, దేవా నీకు స్తోత్రం ప్రభువా, నువ్వు చేసిన మేల కొరకై నీకు స్తోత్రాలు, నువ్వు చూపుతున్న కృప కొరకై స్తోత్రాలు, నీ ఆశ్చర్య కార్యములు నా జీవితంలో ఇన్ని చేశావయ్యా, నీకు స్తోత్రములు నాయనా. ఇంతకంటే ఎవరు చేయగలరు ప్రభువా? తల్లి తండ్రి చేయలేనివి, అన్నదమ్ములు చేయలేనివి, అక్కా చెల్లెళ్ళు చేయలేనివి, స్నేహితులు బంధువులు చేయలేనివి నువ్వు నా కొరకు చేశావయ్యా. నీ ప్రాణాన్ని నాకు ఇచ్చావయ్యా, నీ రక్తాన్ని నా కొరకు చిందించావయ్యా, స్తోత్రం అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లిద్దామా? దేవుని ఆరాధిద్దామా? దేవుని ఘనపరుస్తామా? ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత మొట్టమొదటిగా మీరు చేయాల్సింది ఏమిటి? మీరు మోకరించి, దేవా నువ్వు చేసిన మేలు కొరకే నీకు వందనాలు ప్రభు అని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. హల్లెలూయా, thank you Lord. దేవానికి స్తోత్రం. ఎప్పుడైతే నువ్వు దేవునికి thanks చెప్తావో ఆ యొక్క ఆకాశ వాకిళ్ళు విప్పబడతాయి, బ్లెస్సింగ్స్ నీ మీదకి దిగి వస్తాయి. నువ్వు ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావో, thanks చెప్తావో, thanks giving లో నీకు బ్రేక్ త్రూ ఉంది, నీకు విడుదల ఉంది. కాబట్టి అట్టి బ్రేక్ త్రూ నీకు కావాలంటే ఉదయకాలమున దేవుని సన్నిధిలో దేవా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను ప్రభువా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి జ్ఞాపకం చేసుకునే వారిగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. God bless you. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ రీతిగా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నిత్యము దేవుడు మాట్లాడి మన జీవితాల్లో మేలును చేస్తున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు కలుగును గాక. ఆన్లైన్ లో ఉంటున్న మీ అందరికీ కూడా ప్రభుపేట మరి ఒకసారి వందనాలు తెలియజేస్తుంటున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనునిత్యము దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించే బిడ్డలుగా మనం ఉండాల్సిందిగా దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిద్దాం, ఆయనను జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితాలలో అద్భుతాలను, ఇంకా అనేకమైన అద్భుతాలను మీరు మీ జీవితాల్లో చూడబోతుంటున్నారు. హల్లెలూయా. మరి ఆన్లైన్ లో ఉంటున్న వారందరి కొరకు ప్రార్థన చేయబోతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాతో సహకరించండి. మరియు ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని మరి దేవుని వైపు చూడాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను.